ఎర్లీ ప్రెగ్నెన్సీలో బేబీ పెరగడం మొదలైనప్పుడు గర్భసంచి కూడా ఎక్స్పాండ్ అవ్వడం మొదలవుతుంది. దానివల్ల కొంచెం డిస్కంఫర్ట్, పీరియడ్లో పెయిన్ లాగా కొంచెం అనిపించవచ్చు, అది మామూలే. లోపల ప్రెగ్నెన్సీ బాగా పెరుగుతుందో లేదో అన్నది మనము బ్లడ్ టెస్ట్ ద్వారా, స్కానింగ్ ద్వారా చూసుకోవచ్చు. ప్రెగ్నెన్సీ అంత నార్మల్గానే ఉందనుకుంటే దాని గురించి పెద్ద కంగారు పడక్కర్లేదు. అట్లా కాకుండా ఒక్కొక్కసారి ఫుడ్ సరిగ్గా డైజెస్ట్ కాకుండా ఇండైజెషన్ అనేది ఎర్లీ ప్రెగ్నెన్సీలో కామనే. దానివల్ల కూడా ఇండైజెషన్ వల్ల వచ్చే కడుపు నొప్పి, ఎసిడిటీ వల్ల వచ్చే కడుపు నొప్పి, కొంతమందికి ఏంటంటే సరిగ్గా తినకపోవటం వల్ల మలబద్ధకం అంటే కాన్స్టిపేషన్, కాన్స్టిపేషన్ వల్ల కూడా కొంచెం పొత్తి కడుపులో ఎక్కువగా ఎడం వైపు కొంచెం నొప్పి అనిపిస్తూ ఉంటుంది ఫ్రీ మోషన్ కానప్పుడు. ఎర్లీ ప్రెగ్నెన్సీలో యూట్రస్ పెరిగే కొద్దీ దాని ముందు ఉండే యూరినరీ బ్లాడర్ మీద కూడా ప్రెషర్ ఉంటుంది. ఆ యూరినరీ బ్లాడర్ మీద ఉన్న ప్రెషర్ వల్ల కూడా పొత్తి కడుపులో కొంచెం ఇబ్బందిగా, ఎక్కువసార్లు యూరిన్ వచ్చినట్టు, కొద్దిగా నొప్పిగా ఇలా అనిపిస్తుంటుంది. ఇలాంటి మార్పులన్నీ కామనే, సహజంగా వచ్చేవి. వీటి కొరకు కంగారు పడదు.